హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. Friends, మీరెవరైనా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్, indoor plants లాగా ఇంట్లో పెట్టుకోవడానికి ఆర్టిఫిషియల్వి చూస్తూ ఉంటే కనుక అలాంటి వారి కోసం ఈ వీడియో అండి. చాలా యూస్ఫుల్ అవుతుంది వాళ్ళకి. చూడండి, ఈ వీడియోలో ఎన్ని రకాల ఆర్టిఫిషియల్ ఫ్లవర్ ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి, అలాగే నార్మల్ ప్లాంట్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయండి. ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా? ఎవరైనా ఒకవేళ ఇండోర్ ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ పెట్టుకోవాలి అనుకునే వారికి ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చూడండి ఒకసారి, ఒక ఐడియా వస్తుందన్నమాట. ఒకవేళ ఇవి మీరు పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే కనుక బెంగళూరులో ఉండేవాళ్ళు నాగసంద్ర దగ్గర ఉన్న ఐకియాకి వెళ్ళండి. దానిలో ఈ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయండి, ఆర్టిఫిషియల్వి. చాలా బాగున్నాయండి. చూడ్డానికైతే రియల్ ప్లాంట్స్ లానే ఉన్నాయన్నమాట. ఎవరైనా మనం ఈ ఇంట్లో పెట్టుకుంటే రియల్ ప్లాంట్స్ అనే అనుకుంటారు, indoor plants, real indoor plants అనుకుంటారనమాట. అంత బాగున్నాయండి. నేను చాలా ఉన్నాయి కదా ఇక్కడ ప్లాంట్స్, అందుకే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తీశాను. మీరు కావాలంటే స్లోలో పెట్టుకొని చక్కగా చూడండి ఒక్కొక్కటి. బాగున్నాయండి, చాలా బాగున్నాయి. చూసేయండి, వీడియో మొత్తం చూడండి. ఎవరికైనా indoorplants ఆర్టిఫిషియల్వి కావాలి అనుకునే వాళ్ళు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియో చూసి ఎవరికన్నా నచ్చింది, యూస్ఫుల్గా ఉంది ఈ వీడియో అనుకుంటే కనుక తప్పకుండా ఒక లైక్ చేస్తారు కదా. లైక్ చేసి మనకి అక్కడ కామెంట్స్ దగ్గర డాట్స్ వస్తాయండి. ఆ డాట్స్లో హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ హైప్ చేస్తే దాంట్లో పాయింట్స్ కూడా వస్తాయి అన్నమాట. అలా కూడా హైప్ చేయొచ్చు.
చూడండి, ఇది మనీ ప్లాంట్ బాగుంది కదా. ఇంకా చూసేయండి మొత్తం వీడియో. వీటిలో ప్రైజెస్ నేనేమీ చెప్పట్లేదండి, ఎందుకంటే చాలా ప్లాంట్స్ ఉన్నాయి కదా, అందుకే నేను ప్రైజెస్ ఏమి చెప్పలేదు. వీటిల్లో ఇక్కడండి మీకు పార్ట్స్ కావాలన్నా కూడా ఉన్నాయండి, కానీ చాలా బాగున్నాయండి. ఆర్టిఫిషియల్ అయినా సరే రియల్లా అనిపిస్తున్నాయి అన్నమాట, అంత బాగున్నాయి. సరే, ఇక వీడియో మొత్తం చూసేయండి. చూసి మీకు ఏ ఫ్లవర్స్, ఏ ప్లాంట్స్ నచ్చాయో కూడా కామెంట్ చేయండి నాకు. Okay, bye. Thanks for watching.